నమస్కారం, ఏపీ జిల్లా న్యూస్కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గంలో ఘనంగా ఊరు వాడా జనసేన జెండా వేడుకగా ఆవిష్కరణ మహోత్సవం. పవన్ కల్యాణ్ ఆదేశాల మేరకు జెండా ఆవిష్కరణ చేపట్టిన ఊరు వాడా జనసేన మహోత్సవాన్ని ఆదివారం రాజానగరం నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభమయ్యింది. ఈ కార్యక్రమంలో భాగంగా హౌసింగ్ బోర్డు కాలనీలో జనసేన రాజానగరం ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో పలుచోట్ల జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ శ్రేణుల ఉత్సాహంగా భారీగా పాల్గొన్నారు. స్వచ్ఛందంగా ప్రజలే ముందుకు వస్తూ జనసేన టీడీపీ కూటమికి సంపూర్ణ మద్దతు పలికారు. అధికంగా హౌసింగ్ బోర్డు ప్రజలు, జన సైనికులు బలరాముడి వెంట కదం తొక్కారు. టీడీపీ జనసేన కూటమిలో రాజానగరం నియోజకవర్గంలో బత్తుల విజయం తథ్యమంటూ నినాదాలు చేశారు. మహాపాదయాత్రలో జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన తెదేపా నాయకులు కార్యకర్తలకు హారతులతో ఘన స్వాగతం పలికారు. రాజానగరం నియోజకవర్గం లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీలో నిర్వహించిన జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా రాజానగరం janasena party ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణతో వారి కుమార్తె తోట ప్రత్యూషాదేవి తదితరులు పాల్గొన్నారు. పాదయాత్రలో మొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించి అక్కడి నుండి పాదయాత్రగా టీడీపీ మరియు జనసేన శ్రేణులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్తూ janasena party సిద్ధాంతాలు, ఆశయాలు వివరిస్తూ janasena party కరపత్రం, చైన్ బ్యాడ్జ్ అందజేశారు. దారి పొడవునా ఏర్పాటు చేసిన అనేక చోట్ల జనసేన జెండా ఆవిష్కరణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో janasena party నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గంలో రాజానగరం మండలం ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీలో జనసేన టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి జనసేన అనే కార్యక్రమం ప్రారంభించి స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని అందరినీ కలుపుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలనని మమ్మల్ని బయటకు పంపించి ఖచ్చితంగా జనసేన టీడీపీ పొత్తులో ప్రభుత్వ స్థాపన చేయడానికి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తూ ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకుంటూ ప్రజలకి అన్ని విధాలుగా ధైర్యాన్ని కల్పిస్తూ ఇక్కడ సమస్యల పట్ల పూర్తి అవగాహనతో ముందుకెళ్తూ ఇంటింటికి కూడా జనసేన అనే కార్యక్రమం తీసుకెళ్తున్నాము. ఇందులో స్థానికంగా టీడీపీ నాయకులు, అదేవిధంగా ఇక్కడ స్థానిక జనసేన నాయకులు కలిసి ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అందరినీ ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. వచ్చే ఎలక్షన్లో రాజానగరం నియోజకవర్గంలో ఖచ్చితంగా జనసేన టీడీపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి 50,000 పైచీలకు మెజారిటీతో గెలవడం ఖాయమనే విధంగా ఇక్కడ ప్రజల స్పందన అనేది కనిపిస్తుంది.
అదేవిధంగా ఇక్కడ ఎక్కువ మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు.
అన్నా ఆర్కే సెంటర్ లోగో పెట్టి పైకి కింద పెట్టి, కింద పెట్టి, దింపండి కిందకి లోగోలు.
గత 4.5 ఏళ్లగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇసుక సక్రమంగా లేక భవన నిర్మాణం యొక్క మెటీరియల్ ఖరీదులు ఎక్కువైపోవడం వల్ల నిర్మాణాలు జరగక ఉపాధిని కోల్పోయినట్లుగా ఇక్కడ కార్మికులందరూ కూడా చెప్తున్నారు.
సెల్ ఫోన్ ఎవరు దింపండి వీడియో.
అదే విధంగా ఇక్కడ మోటార్ ఫీల్డ్ కార్మికులు కూడా ఎక్కువ మంది ఉన్నారు.
నీకంటే పర్లేదు సెల్ ఫోన్లు కాబట్టి, నాకు అలా కాదు కదా, లైవ్ కిట్ మాది.
ఇక్కడ అన్ని కూడా ఇక్కడ కార్మికులు ఎక్కువ మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు. కార్మిక యూనియన్లు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి యూనియన్లు అన్ని కూడా చాలా బాధలు వ్యక్తం చేస్తున్నారు.
చెప్తారు కదా, అర్థం చేసుకోవాలి ఈ టైంలో కూడా.
ఏ విధంగా కూడా చేతి నిండా పని దొరక, కడుపు నిండా తిండి దొరక 4.5 ఏళ్లగా అష్ట కష్టాలు పడుతున్నాము. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ యొక్క పొత్తు నిర్ణయం అనేది చాలా అద్భుతమైన నిర్ణయం. ఈ ప్రభుత్వం పోవాలంటే పొత్తు అనివార్యం అనేది ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఈ పొత్తు ద్వారా రాష్ట్రంలో ఈ యొక్క జనసేన టీడీపీ అలయన్స్ లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి ఈ కార్మిక సంఘాలు, ఈ కార్మికులందరూ కూడా కోరుతున్నారు. వేలాది మంది ఉన్నారు ఇక్కడ. అదే విధంగా చిరు వ్యాపారస్తులు ఉన్నారు.
సరిగ్గా పెట్టి ఆర్కే ఫోకస్ తిప్పు.
మాకు వ్యాపారాలు లేవు, ఆర్థికంగా అన్ని విధాలుగా మేము చితికిపోయామని చెప్తున్నారు. సరైన రోడ్లు లేవు ఇక్కడ. అదే విధంగా ఇక్కడ డ్రైనేజీలు లేవు, వీధి లైట్లు లేవు. ముఖ్యంగా స్థానికంగా కొంతమంది అధికార పార్టీ నాయకులు బెదిరింపులు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ భూ కబ్జాలు ఉన్నాయి, స్థల కబ్జాలు ఉన్నాయి. ఏదనంటే పిల్లల మీద అట్రాసిటీ కేసులు పెట్టి బెదిరిస్తున్నారు. ఇలా బెదిరించి అన్ని విధాలుగా కూడా లొంగ తీసుకుంటున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిజానికి టీడీపీ పార్టీ తరఫున కానీ janasena party తరఫున కానీ ఎవరైనా జెండా కడితే చాలు వాళ్ళ మీద ఏదో విధమైన అక్రమ కేసులు బనాయించడం అనేది ఇక్కడ అలవాటుగా మారింది అధికార పార్టీ నాయకులకి అనేది చాలా మంది వాపోతున్నారు. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మేము ధైర్యంగా ఉంటాం. janasena party, టీడీపీ పార్టీ మీకు అండగా ఉంటది. మీరు ఎలాంటి అభద్రతా భావానికి లోనవ్వద్దు. మీ అందరి భవిష్యత్తు, మీ అందరి భద్రత janasena party, టీడీపీ పార్టీలు రెండు కలిసి తీసుకుంటున్నాయి. ఈ రోజు నుంచి ధైర్యంగా రండి బయటకనంటే వందలాది మంది ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా స్థానిక ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు అవనివ్వండి, అదేవిధంగా మోటార్ ఫీల్డ్ కార్మికుల సమస్యలు అవనివ్వండి, చిరు వ్యాపారస్తుల సమస్యలు అవనివ్వండి, చిన్న చిన్న ఉద్యోగస్తుల సమస్యలు అవనివ్వండి, ఖచ్చితంగా మాత్రం టీడీపీ janasena party త్వరలో అధికారంలో రాబోతుంది. అధికారంలో రాగానే వీళ్ళందరి సమస్యల మీద కూడా పూర్తి అవగాహనతో ఉన్నాము. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేసి వీళ్ళ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.